Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నీ భారము దేవుని మీద మోపుము, దేవుడే నిన్ను ఆదుకొనుగాక. నీ ప్రతి భారమును దేవుని మీద మోపాలి. యేసు క్రీస్తు నిజ దేవుడు కనుక ఈయన మీద నీ పనుల భారమును మోపుము, నీ టెన్షన్ల భారము మోపుము. నీకున్నటువంటి ప్రతి భారమును ఈయన మీద నీవు మోపినట్లయితే ఈయనే నిన్ను ఆదుకునే దేవునిగా ఉన్నాడు. నాకు శ్రమల భారమున్నది, నన్ను ఆదుకొను వారు ఎవరునూ లేరని నీవు తలంచుచున్నావేమో. నాకు అప్పుల భారమున్నది, నాకు అనారోగ్య భారమున్నది అని నన్ను ఎవరు ఆదుకుంటారని నీవు ఆలోచన చేసి దిగులు చెందుచున్నావేమో. నీవు భయపడాల్సిన అవసరము లేదు. నీ పనుల భారము, నీ ప్రతి భారము కూడా దేవుడైన యెహోవా మీద నీవు మోపిన ఎడల ఈయన నిన్ను ఆదుకునే దేవునిగా ఉన్నాడు ఉచితముగానే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము అధికారులతోనూ స్నేహితులతోనూ ఇతరత్ర వారితోనూ నాకు ఈ పని చేసి పెట్టుము అని చెప్పినప్పుడు వారు నిన్ను ఆదుకొనరు. వారు ధనాపేక్ష కలిగిన వారై నిన్ను హేళన చేస్తారు, అవమానిస్తారు. కానీ వారి యొద్దకు నీవు వెళ్ళుట కంటే దేవుని, నిజ దేవుని యొద్దకు నీవు రావాలి. నీ ఎలాంటి భారమైనా సరే నీ నుండి దించి నిన్ను ఆదుకునే దేవుడు. అట్టి భారమును ఆయనే మోసే దేవునిగా ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తానని సెలవిచ్చిన దేవుడే. నీ ప్రతి భారము కూడా దేవుని మీద మోపినట్లయితే ఆయన నిన్ను ఆదుకునే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ధైర్యము తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనమని నేను చెప్పుచున్నాను. నిబ్బరము కోల్పోయి ఉన్నావు. నీవు ఏమి చేస్తున్నను, ఏమి తలంచినను నీవు ధైర్యము చెడిపోయిన స్థితిలో ఉన్నావు. ప్రతి విషయమునకు నీవు భయపడుచున్నావు. కనుక నేను ఈ యొక్క వాక్యమును నీ హృదయంలో ఫలించాలని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, నేను నీకు సహాయము చేస్తాను, నిన్ను ఆదుకొనుచున్నానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేస్తూ ఉన్నారు. నీవు దిగులు చెందకము, జడియకుము. నీవు ఏ స్థితిలో ధైర్యము కోల్పోయున్నావు, నిబ్బరమును కోల్పోయున్నావు. నీవు ఒక్కసారి ఆలోచన చేయి. సమస్తము చేయగలిగినటువంటి యేసు క్రీస్తు వారే లోకరక్షకుడే నీ పక్షముగా నీతో నీలో ఉండగా నీవెందుకు అధైర్యపడాలి? నీవెందుకు భయపడాలి? నీ హృదయంలో నీవు ధైర్యము తెచ్చుకో, నిబ్బరము కలిగి ఉండు. దేవుని మీద నీ భారమంతయు మోపినట్లయితే నీకు ధైర్యమునిచ్చే దేవుడు, నిబ్బరమును కలుగచేసే దేవుడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకోమని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నీ ధైర్యము, నీ బలము, నీ యొక్క శక్తి అంతా కూడా ప్రభువైన క్రీస్తు వారై ఉండాలి. దేవుని అడుగు జాడల్లో నడవాలి. నీవు ఏ స్థితిలో భయపడి ఉన్నావో అట్టి భయమును తొలగించి ఉన్నాడు. నీవు ధైర్యము కోల్పోయిన స్థితిలో ఉన్నట్లయితే నీవు ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకోమని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దేనిని గూర్చి చింతపడవద్దు. నా భారము కొండంతగా ఉన్నదని నీవు చింతిస్తే నీ యొక్క భారమంతా నీవు తొలగించుకోలేవు కదా. నీ భారమంతయు దేవుని మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ధైర్యము తెచ్చుకొని మీ హృదయములను నిబ్బరముగా ఉంచుకొనుము. అంతేకాని దేనిని గూర్చి నీవు చింతపడిన ఎడల నీ యొక్క ఎత్తును జానెడెక్కువ చేసుకొనలేవు కదా. కాబట్టి మీరు దేనిని గూర్చి చింతపడవద్దు. దేనిని గూర్చి అయినను మీరు ప్రార్థన విజ్ఞాపనల చేత దేవునికి మీ విన్నపములు చెప్పాలి. కాబట్టి ప్రతి విషయమై మన భారము తొలగిపోవాలి. మనం ధైర్యము కలిగి ఉండాలంటే మనము దేనిని గూర్చి చింతపడకూడదు, కానీ ప్రార్థన చేయాలి. ప్రార్థన వినగలిగినటువంటి దేవుని యొద్దకు మనము వచ్చి ఉన్నాము కనుక లోకరక్షకునిగా మన కొరకు పుట్టి ఉన్నాడు. మన పాపములను పరిహరించి మనకు బదులుగా తానే మరణించినటువంటి యేసు క్రీస్తు వైపు మనము చూడాలి. దేనిని గూర్చి మనకు చింత? నీకు చింత అక్కరలేదు. ఆ చింతను పక్కకు పారద్రోలి నీ చింత యావత్తు దేవుని మీద మోపుము. ప్రార్థన చేయాలి. నీవు చింతించుట వలన నీకేమి ప్రయోజనము? నీవు చింతించుట, ఆలోచన చేయుట మానివేసి నీ ప్రతి విషయమై దేవునికి నీవు ప్రార్థన చేసినట్లయితే నీ చింత యావత్తును తొలగించే దేవుడు. కాబట్టి ప్రతి విషయము కూడా మనము ప్రార్థన చేయాలి. ప్రార్థనే మనలను మనలను ఉన్నత స్థలములపైకి ఎక్కించేది, మన చింత యావత్తు తొలగించేది, మన అధైర్యమును అలసటను దూరపరిచి మనలను ధైర్యపరిచేది ప్రార్థనే. కాబట్టి మన భారమంతటిని తొలగింపచేసేది మన ప్రార్థనే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ విధముగా చింతపడవద్దు. కానీ అన్ని విషయంలో కూడా దేవునికి ప్రార్థన విజ్ఞాపనలతో నీవు విన్నపము చేయాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.